Welcome back to our channel samrajivlogs. Friends, ఈరోజు నేను ములక్కాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే నేను ములక్కాయలు అయితే తీసుకొని వాటిని నీట్గా కట్ చేసి క్లీన్ కడిగి పెట్టాను ఫ్రెండ్స్. ఒక త్రీ టమాటాలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇందులోకే మనం ఇప్పుడు టూ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక త్రీ పచ్చిమిర్చి ఇవి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనము కళాయిని అయితే గ్యాస్ పైన పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ స్పూన్తో నేను ఫోర్ పోసుకుంటున్నాను ఆయిల్. ఫోర్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కింది కదా. ఇప్పుడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్ ఇవంతా. ఇందులోకి ఇప్పుడు కొంచెం సాల్ట్ అండ్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ అనేవి త్వరగా వేగుతాయి, అందుకోసము టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా పసుపు, ఇవి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, వేగనియ్యాలి బాగా. కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఇవి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ని కూడా తీసుకున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, వేగిపోయాయి కదా. ఇప్పుడు టమాటా అండ్ ములక్కాయ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ముందుగానే కట్ చేసి పెట్టాను కదా, ఇది ఇప్పుడు ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ ఇది ఆయిల్లో వేగనివ్వాలి, ఎందుకంటే టమాటా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసి అలా ఉంచాలి ఫ్రెండ్స్. ఇది కొంచెం ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు అయితే కొద్దిగా వేగాయి కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులోకి మనము కారాన్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను టూ స్పూన్స్ కారం అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు దీంట్లో. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేగనియ్యాలి ఫ్రెండ్స్. కారం అంతా ఇప్పుడు ఈ టమాటా ముక్కలకను అండ్ ములక్కాయ ముక్కలకు పడుతుంది, బాగా టేస్ట్ వస్తుంది కర్రీ అనేది. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగంటకుండా.
ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి అలా ఉంచాలి ఫ్రెండ్స్. ఇంకా బాగా మగ్గితే ఇంకా కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే అవ్వినట్టు ఆల్మోస్ట్. ఇగో టమాటాలు అన్నీ ఉడికిపోయాయి కదా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ములక్కాయ టమాటా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఇంకా టూ మినిట్స్ ఇలా కొంచెం వేగనీయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, కర్రీ అయితే కంప్లీట్ అవ్వింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసము మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కర్రీ ఎలా ఉందనేది. ప్లీజ్ సపోర్ట్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye, thank you friends.